BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
48 డిగ్రీల టెంపరేచర్, 10 కిలోమీటర్లు వెళ్లి నీళ్లు తెచ్చి ఒంటెలను సాకాలి. ఉండటానికి పడుకోవడానికి వసతుండదు. ఒంటెల దగ్గరే బతకాలి. దాదాపు కేజీఎఫ్ సినిమాలో చూపించిన బానిస బతుకులు. ఇది ఏజెంట్ చేతిలో మోసపోయి బతకడానికి నరకం అనుభవిస్తున్న తెలుగు యువకుడి ఆర్తనాదం. అయితే అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన సరెళ్ల వీరేంద్ర కుమార్ పంపిన వీడియో సందేశంతో విషయం బయటకొచ్చింది. తన దీనస్థితిని, సౌదీలో తాను పడుతున్న కష్టాలను వివరించాడు. తాను ఓ ఏజెంట్ చేతిలో మోసపోయానని, ఖతర్లో ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి సౌదీ అరేబియా తీసుకెళ్లారని గగ్గోలు పెట్టాడు. ఈ ఏడాది జూలై 10న ఖతార్ వెళ్లానని, అక్కడి నుంచి 11న సౌదీ అరేబియా తీసుకెళ్లి ఒంటెలున్న ఎడారిలో పడేశారంటూ వాపోతున్నాడు. ఇక్కడ దుర్భర జీవితం గడుపుతున్నానని, తనకు రక్తవాంతులవుతున్నాయని, చనిపోయేలా ఉన్నానంటూ బెంబేలెత్తుతున్నాడు. తనను రక్షించాలంటూ సుమన్ టీవీకి సమాచారం అందించాడు. దీంతో రంగంలోకి దిగిన సుమన్ టీవీ బాధితుడి పక్షాన నిలిచింది.
ప్లీజ్ అండి, నన్ను ఇక్కడ నుంచి కాపాడండి కొంచెం ప్లీజ్ అండి. ఎవరొకరు సాయం చేయండి నాకు ప్లీజ్ అండి.
బాధిత బంధువులతో సుమన్ టీవీ మాట్లాడింది. పూర్తి సమాచారం తెలుసుకుంది. వీరేంద్ర కుమార్ ను లైవ్ లోకి తీసుకొచ్చి అతడితో మాట్లాడింది. ఇంతలోనే వీరేంద్ర పనిచేస్తున్న యజమానొచ్చాడు. వీరేంద్ర మాట్లాడుతున్న మొబైల్ లాక్కున్నాడు. కౌన్ హేరేతు అంటూ లైవ్ కట్ చేశాడు. అయితే తరువాత ఎప్పటికో వీరేంద్ర మొబైల్ నుంచి మరో వాయిస్ మెసేజ్ వచ్చింది.
సార్ ఇది కపిల్కి తెలిసిపోయింది సార్, మా ఓనర్కి. ఇలాగా సోషల్ మీడియాలో వీడియో పెట్టినట్టు ఇలా చేసినట్టు అన్నీ తెలిసిపోయినాయి సార్. ఆడు ఫోన్ చేసి నా ఇక్కడ పనిచేసే వాళ్ళకి ఫోన్ చేసి ఎందుకు అలా చేశాడు ఏంటాడు, ఆడి మీద నేను 1,10,000 ఖర్చు పెట్టాను, ఆ డబ్బులు ఇచ్చేయమను, ఇప్పుడే ఎయిర్పోర్ట్లో దింపేస్తాడు అని చెప్తున్నాడు సార్. సార్ కొంచెం ఏదోలా హెల్ప్ చేయండి సార్, కొంచెం మాట్లాడండి సార్.
సార్ మా ఓనర్ కు విషయం తెలిసిపోయింది. సోషల్ మీడియాలో నా విషయం వైరల్ అయినట్లుగా తెలిసిపోయింది. తనకు 1,10,000 కడితే ఎయిర్పోర్ట్లో వదిలేస్తానని అన్నాడు. ఎలాగైనా నాకు హెల్ప్ చేయండి సార్ అంటూ మెసేజ్ వచ్చింది. దీన్ని బట్టి అర్థమవుతుంది వీరేంద్ర ఎంతటి బందీఖానాలో ఉన్నాడో. రక్తపు వాంతులవుతున్నా పట్టించుకోవడం లేదు, ట్రీట్మెంట్ చేయించడం లేదు. ఇతర దేశాలకు వెళితే బాగా సంపాదించొచ్చు, కుటుంబాన్ని ఇంకా బాగా చూసుకోవచ్చు అని ఎన్నో కలలతో దేశం కాని దేశం వెళితే అక్కడ పరిస్థితులు ఇదిగో ఇలా మారిపోయాయి. వాళ్ళని తీసుకువెళ్లే కొంతమంది ఏజెంట్లు చెప్పేదొకటి, అక్కడ జరిగేది మరొకటి. ఇలా ఏజెంట్ల చేతుల్లో మోసపోయి గల్ఫ్ లేదా ఇతర దేశాలకు వెళ్లిన వారు చస్తూ బతుకుతున్నారు. తమ గోడును సోషల్ మీడియా వేదికగా వెళ్లబోసుకుంటూ ఎలాగైనా స్వదేశానికి తీసుకురావాలంటూ ప్రాధేయపడుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లోనే ఇలాంటి ఘటనలు చాలానే వెలుగులోకొస్తున్నాయి. ఏపీ, తెలంగాణ రాష్ట్రాలకు చెందిన చాలా మంది గల్ఫ్ దేశాలకు వలస వెళ్లి అక్కడ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే వీరేంద్ర కుమార్ వీడియోను కొందరు లోకేష్ ట్విట్టర్ అకౌంట్ కు ట్యాగ్ చేయడంతో ఆయన రియాక్ట్ అయినట్లుగా తెలుస్తోంది. వీరేంద్ర కుమార్ కు భరోసా ఇస్తూ నారా లోకేష్ రీట్వీట్ చేశారు. వీరేంద్ర ధైర్యంగా ఉండు, స్వస్థలానికి క్షేమంగా తీసుకొచ్చే బాధ్యత నాది అంటూ ట్విట్టర్ వేదికగా నారా లోకేష్ హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టే విషయం తెలుసుకున్న సౌదీ అరేబియాలోని వీరేంద్ర కుమార్ యజమాని తోక ముడిచినట్లుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే తాను ఖర్చు చేసిన అంటే వీరేంద్ర కుమార్ను అక్కడకు పంపిన ఏజెంట్ ఎలా అయితే మోసం చేసి డబ్బులు గుంజాడో అలాగే అక్కడ ఆ ఓనర్కు అలాంటి ఏజెంటే డబ్బు తీసుకొని ఉంటాడు. అందుకే వీరేంద్రపై ఖర్చు పెట్టిన 1,10,000 కట్టి తీసుకువెళ్లిపోమని చెప్పినట్లుగా తెలుస్తోంది. వీరేంద్ర కుమార్ క్షేమంగా త్వరగా మన దేశానికి రావాలని మనము కోరుకుందాం.
నా పేరు సరళ వీరేంద్ర కుమార్ అండి. నేను ఒక ఏజెంటు ఖత్తర్ అని చెప్పి ఖత్తర్ తీసుకొచ్చి అక్కడి నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చేసారండి ఎడారిలోకి. నేను ఈ నెల 10వ తారీఖున వచ్చానండి ఖత్తరు. అక్కడి నుంచి 11వ తారీఖున సాయంకాలం నన్ను సౌదీ అరేబియా ఎడారిలోకి తీసుకొచ్చేసారండి. అక్కడ ఆ బాబా నన్ను 3-4 రోజులు ఉంచుకుని ఆ సౌదీ అరేబియాలో ఇంకా చాలా దూరంలో తీసుకొచ్చి పడేయారండి ఎడారిలోని. నాకు 11వ తారీఖు నుంచి ఇప్పుడు వరకు నాకు ఆరోగ్యం ఏం బాగోలేదండి. రక్తంతో వాంతులు అయిపోతుంది, ముక్కులంటే రక్తం వచ్చేస్తుందండి. ఇప్పుడు వరకు బాత్రూమ్కి వెళ్ళలేదండి నేను, బాత్రూమ్ రావట్లేదండి. చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నానండి. ఎవరైనా పెద్ద మనిషితో నాకు సాయం చేయండి, నన్ను ఈ నరకం నుంచి నన్ను కొంచెం బయటపడండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.